అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. శంకుపూల యొక్క హిందూ వాస్తుశాస్త్రం మరియు ఆధ్యాత్మిక విశ్వాసాలలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. ఈ మొక్కను సరైన విధంగా నాటడం, శంకుపూలతో pujalu చేయడం వల్ల అనేక శుభ ఫలితాలు లభిస్తాయని నమ్మకం. ఇక్కడ శంకుపూల గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాము. నాటడానికి శ్రేష్టమైన దిక్కులు. ఈ మొక్కను ఉత్తర, తూర్పు లేదా ఈశాన్య దిశలో నాటాలి. ఈ దిశలు శుభకరమైనవిగా పరిగణించబడతాయి. ఇంటి ప్రధాన ద్వారం కుడివైపు కుండీలు పెట్టడం మంచిది. నాటడానికి శుభమైన రోజులు గురువారం లేదా శుక్రవారం నాటితే శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజులు దేవతల ఆశీస్సులను పొందడానికి అనుకూలమైనవి. ఇంటిలో శంకుపూల మొక్క ఉంటే అష్టైశ్వర్యాలు, సంపదలు వృద్ధి అవుతాయని నమ్మకం. ఈ మొక్క శివుడికి ప్రియమైనది కాబట్టి ఇది సకల మంగళాలను కలిగిస్తుంది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి పూజ. శుక్రవారము శంకుపూలతో విష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సంపద వృద్ధి అవుతుంది. ఈ పూలు లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందడానికి ఉత్తమమైనది. శనీశ్వరుని పూజకు శనివారము 9 శంకుపూలతో శనిదేవునికి పూజ చేస్తే శని దోషాలు తగ్గి అనుకూల ఫలితాలు లభిస్తాయి. పూజ చేసిన పూలను నదిలో, నీటిలో ప్రవహింప చేయడం మంచిది. మంగళవారము 11 శంకుపూలతో హనుమంతుడిని పూజిస్తే ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. అలాగే వివాహ ఆటంకాలు తొలగిపోతాయి. వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. పూలను హనుమాన్ గుడిలో సమర్పించి మనసులో కోరికలను తలుచుకోవాలి. శంకుపూలు నీల రంగులో ఉండి శంకు ఆకారం కలిగి ఉంటాయి. ఇవి తీగ జాతి మొక్కలు. ఇంటి వాతావరణాన్ని పవిత్రం చేస్తాయి. శివుడు, విష్ణువు, లక్ష్మీదేవి, శనిదేవుడు మరియు హనుమంతుడు అందరికీ ఈ పూలు ప్రీతి పాత్రమైనవి.